ఇది ఏంటి అని చూస్తున్నారు కదా, ఏంటో కాదండి, అది తలకాయ కూర. యాక్చువల్గా మన దగ్గర మంచిగా కాల్చి ఇస్తారు కదా, ఇక్కడనేమో స్కిన్ మొత్తం తీసేసి ఇచ్చినారనమాట. స్కిన్లెస్ చికెన్ కనుక ఎట్లా ఉంటుంది అట్లా చేసి ఇచ్చినారు. సరే ట్రై చేద్దాం కదా అనేసి తీసుకొచ్చుకున్నాము. వాళ్ళే కట్ చేసి ఇచ్చినారనమాట. కొంచెం రిక్వెస్ట్ చేస్తే వాళ్ళు కట్ చేయడానికి కూడా వాళ్ళు చేయరంట, అట్లనే ఇస్తా అన్నారు. మేము రిక్వెస్ట్ చేసి కొంచెం మనీ ఎక్కువ ఇచ్చి చేపించుకొని తెచ్చుకున్నాము. నేనైతే మంచిగా మొత్తం ఫ్రెష్గా నీట్గా కడిగేసినాను. చాలా మంచిగానే ఉంది, ఫ్రెష్గానే. బ్రెయిన్ కూడా ఇచ్చినాడు అనమాట. ఇక రిక్వెస్ట్ చేయడం వల్ల ఇచ్చినాడు. నేనైతే కర్రీ పోపుకి రెడీ చేసేస్తున్నాను. కుక్కర్లో వేయలేదు, గిన్నెలో వేసి చాలాసేపు బాగా వండితే బాగుంటుంది కదా అనేసి కుక్కర్లో అయితే వేయలేదు. చిన్న చిన్న చిప్స్ ఉంటాయి కదా, అవి వచ్చేసాయని. చూడండి, చింతపండు పులుసు పులుసు పోసి చేసినాను, రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవడమే. మంచిగా ఉడికింది అసలు. కాకపోతే గంట టైం పట్టింది. ఓపికన్న వాళ్ళు కుక్కర్లో కాకుండా ఇట్లా మంచిగా ఒక బౌల్లో చేసేసుకోండి, మంచి టేస్ట్ వచ్చేస్తుంది. టేస్ట్ చూసేసే టైం వచ్చిందనమాట మొత్తానికి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది.